జీవము మరణం. ఏం చెప్పండి అది? జీవము మరణము. జీవ మరణం. చదవండి మాట ఒకసారి, ఇరవై ఒకటో వచనాన్ని మరలా చదువుదాం.
జీవ మరణములు నాలుక వశము.
జీవ మరణములు నాలుక వశము. చెప్పండి చెప్పండి, దేనిలో ఉన్నాయట జీవ మరణాలు?
నాలుక వశము.
నాలుక వశములో ఉన్నాయట. నాలుక వశములో ఉన్నాయి. జీవము అంటే మేలు, మరణము అంటే కీడు. అంటే ఒక మనిషికి మేలు జరగాలన్నా ఒక మనిషికి కీడు జరగాలన్నా ఈ దేని వశంలో ఉన్నాయట?
నాలుక.
నాలుక వశములో ఉన్నాయి అంటున్నాడు అక్కడ. నిజమే కదా? చాలా సమయాల్లో ప్రియులారా, మన మేలును మనమే మన నాలుక చేత మనం పోగొట్టుకుంటూ ఉంటాం. మనకు రావాల్సిన ఆశీర్వాదాన్ని మనమే మన నాలుక చేత మనం పోగొట్టుకుంటూ ఉంటాం. మన మీదికి రావాల్సినటువంటి దీవెనలు ఏవైతే ఉన్నాయో వాటిని మన నాలుక ద్వారా మనమే పోగొట్టుకుంటూ ఉంటాం. ఒకవేళ మేలు పోయింది, ఆశీర్వాదం పోయింది, పోతే పోయి కొన్ని అలా ఉండొచ్చు కదా. ఈ నాలుక యొక్క కార్యాన్ని బట్టి ప్రియులారా, మేలు జరగకపోగా ఆశీర్వాదం రాకపోగా ఏమొస్తుందంటే మరణం వస్తుందట. ఏమొస్తుంది చెప్పండి? మరణం. మరణం అనేటువంటిది అది ఒక కీడు, అది ఒక శాపం.